Kaleshwaram project అంశం గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత వాసుదేవరెడ్డి మనతో పాటు అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి పూర్తి మొత్తంలో కూడా అది కూలేశ్వరం ప్రాజెక్ట్ అంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు ఈ అంశం మీద?
కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏమున్నది అంటే, గత తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ పాలనలో అంత బ్రహ్మాండంగా అనేక కార్యక్రమాలు చేసిండ్రు కదా. ఏది చెప్పినా ఏది మాట్లాడినా ఇది కేసీఆర్ కట్టిండ్రు, ఇది కేసీఆర్ నిర్మించిండ్రు, ఇది కేసీఆర్ ప్రారంభించిండ్రు అంటున్నారు కదా. ఈ కేసీఆర్ అనే ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఒక కుట్రపూరితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరంలో, ఎందుకంటే ఏ ప్రాజెక్టు నిర్మాణం చేసినా ప్రారంభించిన మూడు సంవత్సరాల్లోనే మొదలుపెట్టి పూర్తి చేసిన చరిత్ర ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకే దక్కింది, అది కేసీఆర్ గారికే దక్కింది. ఆ దక్కిన మంచి పనులను లేకుండా చేయాలనే ఒక ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది ఉన్నది కాబట్టే కాళేశ్వరం కూలేశ్వరం అని అంటున్నారు. అసలు కాళేశ్వరం గురించి తెలుసా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? కాళేశ్వరంలో వంద కాంపోనెంట్స్ ఉన్నాయి. వంద కాంపోనెంట్లో భాగంగా ఒక మేడిగడ్డ ప్రాజెక్టే. మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగిపోతే కాళేశ్వరం మొత్తం కుంగిపోయిందా? కాళేశ్వరం మొత్తం ఖరాబ్ అయిందా? మరి కాళేశ్వరం ఖరాబ్ అయితే ఇవాళ తెలంగాణ ప్రజలు అడుగుతా ఉన్నారు, తెలంగాణ సమాజం అడుగుతా ఉన్నది. స్టేట్ ఈ యొక్క ప్రశ్నకు ఆన్సర్ చేయండి. కాళేశ్వరం కూలిపోతే మొన్న మీరు బస్వాపురం పోయి కొబ్బరికాయ కొట్టొచ్చిండ్రు, ఆ గం గంధమల్ల ప్రాజెక్టుకు గంధమల్ల ప్రాజెక్టుకు కొబ్బరికాయ కొట్టొచ్చిండ్రు. ఆ గంధమల్ల ప్రా రిజర్వాయర్కు ఎక్కడి నుంచి వెళ్ళి నీళ్ళు వస్తాయి చెప్పాలి సమాధానం. కాళేశ్వరంలో భాగం కాదు అది. అంతెందుకు నువ్వు మూసీలకు నీళ్లు కాళేశ్వరం నీళ్లు తీసుకొస్తాను, నీ నీళ్లు తీసుకొస్తాను కదా. కొండపోచమ్మ ఎక్కడున్నది? మల్లన్న సాగర్ ఎక్కడున్నది? దేంట్లో భాగంగా ఉన్నాయి ఆ ప్రాజెక్టులు? కాళేశ్వరంలో భాగమే కదా. మరి కాళేశ్వరంలో భాగమైన వాటి నుంచి వెళ్ళి మాత్రం నువ్వు మూసీకి నీళ్లు తీసుకొస్తావు, హైదరాబాద్కు నీళ్లు ఇస్తానంటావు. దానికి అదే కాకుండా ఇవాళ దీనికి సంబంధించి ఈ యొక్క మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి తీసుకురావడం కోసం ఇప్పటికే మూడు వేల కోట్ల టెండర్లు కూడా నువ్వు పిలిచినావు కదా. అది అంతర్భాగం కా కాళేశ్వరంలో భాగమే కదా. మరి ఎట్లా కూలిపోయింది ఇక? మరి కూలిపోతే ఇది ఎక్కడిది?
అంటే నిపుణుల నిపుణులు కావచ్చు, ఇంజనీర్ల సలహా లేకుండా వాళ్ళ అద్దన్న కూడా ఇంజన్ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిరంటూ కూడా రేవంత్ రెడ్డితో పాటు ఇతర కాంగ్రెస్ నేతలు కూడా ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు నిన్న వాళ్ళు ఇచ్చిన పీపీటీ మొత్తం కూడా శుద్ధ అబద్ధం, వారికి అనుకూలమైనది వడ్డీ వార్చుకున్నారు. ఇలా మేము స్ట్రేట్గా అడుగుతా ఉన్నాం. ఇలా కాళేశ్వరం మీద ఘోష్ కమిషనర్ గారు ఇచ్చిన రిపోర్టు ఆరు వందల యాభై పేజీల రిపోర్టు. ఆరు వందల యాభై పేజీలకు మళ్ళొక్క నువ్వు త్రిసభ్య కమిటీ వేసి ఆ త్రిసభ్య కమిటీ ద్వారా అరవై పేజీలు బయటికి తీసినావు. మరి అరవై పేజీల మీద ఎందుకో త్రిసభ్య కమిటీల సభ్యుల సంతకాలు లేవు. నువ్వు చెప్పింది ఏంటిదే కొత్తగా నిన్న ముఖ్యమంత్రి గారు? నువ్వు ఏదైతే మూడు రోజుల క్రితం లీకులు ఇచ్చినవో నీ యొక్క ఎల్లో జర్నలిజం ఎన్నో పత్రికలకు వాళ్ళకి ఇచ్చినావో గదాన్నే నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి బయటకు వచ్చి చెప్పినావు. కొత్తగా ఏం చెప్పినావు? మూడు రోజుల ముందు నుంచి అందరూ ఏమనుకున్నారంటే, అరే క్యాబినెట్ సమావేశం జరుగుతుంది గంటల కొద్దీ కాళేశ్వరం మీద చాలా విషయాలు బయట పెడతారు కావచ్చు అనుకున్నారు. నువ్వు చెప్పినవన్నీ కూడా నీ ఆంధ్రజ్యోతిలో, నీ యొక్క వేరే ఈనాడు పత్రికలు, ఇంకా అనేక పత్రికల్లో రాయించినావు కదా, వాటినే చెప్పినావు కదా. కొత్తగా నువ్వు చెప్పింది ఏంది? దాంట్లో శాంటిటీ ఏంది? నిజంగా ఆరు వందల యాభై పేజీలో ఇది ఉన్నదా లేదా అనేది మాకు తెలియాలంటే నీకు చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్టును ఆరు వందల యాభై పేజీలను ఫస్ట్ బయట పెట్టు, మొత్తం బయట పెట్టి మాట్లాడు. అందులో ఏం జరిగిందనేది మేము కూడా పరిశీలిస్తాం. పరిశీలించినాక ఆ రిపోర్టు పైన కూడా స్పందిస్తాం మేము. ఇప్పటి వరకు మీరు మొత్తం కూడా రాజకీయం చేయాలని, రాజకీయం కోసం మాత్రమే మీ యొక్క పాలన నడుస్తూ ఉన్నది కాబట్టి అంతే తప్పితే ప్రజల దృష్టిలో ప్రజల కోణంలో ఆలోచిస్తలేరు. ఇప్పటికీ ఇరవై నెలలు అవుతా ఉన్నది మీరు అధికారంలోకి వచ్చి. ఆల్రెడీ ఎన్డీఎస్సీ కూడా చెప్పింది, ఆల్రెడీ ఆ యొక్క మేడిగడ్డలో కుంగిన పిల్లలను రిపేర్ చేయాలని చెప్పి రిపేర్ చేయడానికి ఏజెన్సీ కూడా ముందుకు వచ్చింది. దాన్ని పడవ పెట్టి రైతులకు నీళ్ళు అందియకుండా ఇబ్బంది పెడతా ఉన్నది మీరు. ఎందుకంటే ఇది మొత్తం కూడా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఒక దుర్బుద్ధి, దురాలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్నది కాబట్టే ఈ దిశగా ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా నిజం నిలకడగా తెలుస్తుంది అన్నట్టు తప్పకుండా నీ యొక్క అబద్ధాలన్నీ కూడా ప్రజలు పసిగడతా ఉన్నారు, నిజాలు కూడా తెలుసుకుంటా ఉన్నారు.
కాళేశ్వరం వల్ల కూడా పూర్తి మొత్తంలో రైతులకు లబ్ధి చేకూరదు, ఇదంతా కూడా దుర్వినియోగం చేసిర్రు నిధులను అంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తారు.
ఇప్పుడు దుర్వినియోగం చేసిందని అనడానికి నీ దగ్గర ఉన్న ఆధారం ఏంది రేవంత్ రెడ్డి గారు? ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు మొన్న నువ్వు శంకుస్థాపన చేసిన కొబ్బరికాయ కొట్టావు, కొంతమంది కాంట్రాక్టర్లకు డబ్బులు కూడా ఇచ్చినావు కదా, దాని క్యాబినెట్ ఆమోదం ఉన్నదా? రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం ఉన్నదా? సిడబ్ల్యూసి ఆమోదం ఉన్నదా? కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన ఆమోదం ఉన్నదా? మరి నువ్వు ఎట్లా కొబ్బరికాయ కొట్టినావు, ఎట్లా పైసలు ఇస్తున్నావు? సమాధానం చెప్పు ఫస్ట్ ప్రజలకు. ఎక్కడ అవినీతి జరిగింది కాళేశ్వరంలో? అవినీతిని బయట పెట్టగలుగుతావా నువ్వు? మీరు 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 గతంలో మీ యొక్క పార్టీ ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాలించిన నాడు ఇదే కాళేశ్వరం ఏదైతే ప్రాజెక్టు రెండు వేల ఏడులో ప్రారంభించిండ్రో ప్రాణహిత చేవెళ్ల పేరు మీద ప్రారంభించారు కదా, రెండు వేల ఏడులో ఏడు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు అన్నారు ప్రతిపాదించేటప్పుడు. రెండు వేల ఎనిమిదికి వచ్చే వరకు ముప్పై ఐదు వేల కోట్లు అన్నారు. పోనీ ఆ ముప్పై ఐదు వేల కోట్లలో మీరు ఖర్చు పెట్టింది ఎంత? మూడు వేల కోట్లు. మీరు ఆనాడు మొబిలైజేషన్ అడ్వాన్స్ల మీద పేరు మీద ఇష్టం వచ్చిన డబ్బులు తీసుకొచ్చుకొని దండుకొని కాంట్రాక్టర్లకు కమిషన్ల పేరు మీద మీరు తీసుకున్నారు కదా డబ్బులు ఇచ్చి. మీ గురించి చెప్తే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు అధికారంలోకి వచ్చిన కాంచెల్లి ఈ కమిషన్ పాలన నడుతుందని నేను కదా అన్నది. ఈ రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడించిన కాంట్రాక్టర్లే స్వయంగా రాష్ట్ర సచివాలయం ఫైనాన్స్ మినిస్టర్ ఆఫీసు ముందుకొచ్చి చెప్పిన ముచ్చట, కమిషన్లు అడుగుతున్నారు పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ అని చెప్పి. మీరు కమిషన్ల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వానికి. నేను చెప్పదలుచుకున్నాను, ఇలా కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇలా బ్రహ్మాండమైన తెలంగాణ రాష్ట్ర పంట పండితే, మొత్తం దేశానికి అన్నపూర్ణగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దితే అది జీర్ణించుకోలేని రేవంత్ రెడ్డి గారు వారి ఆనమాళ్ళు ఉంటే నాకు నిద్ర పట్టదని చెప్తున్న మీరు మీ గురువుగారు ఏదైతే ఆలోచిస్తున్నారో నువ్వు అదే ఆలోచిస్తూ గత స్మృతులను, గత చరిత్రను చెరిపేయాలని నువ్వు కుట్ర పడుతూ ఉన్నావు. నీ కుట్రలను కుతంత్రాలను డెఫినెట్లీగా ఇలా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము ఉన్నాము, తప్పకుండా వాటన్నిటి కూడా ఛేదిస్తాం, ప్రజలకు వాస్తవాలు చెప్తాం, ప్రజలు అన్ని కూడా అర్థం చేసుకుంటారు.
అంటే ఇరవై నెలల కాలం పాటు మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, కాళేశ్వరాన్ని బూచిపిగా చూపెట్టే ప్రయత్నం చేశారు. ఎప్పుడు కూడా ఎస్ఎల్బీసీ టన్నెల్ సంబంధించి అందులో ఇప్పటి వరకు కూడా ఆరు మృతదేహాలు కూడా బయట తీసుకురాలేదు. దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావన తేవట్లేదు. ఎట్లా చూస్తారు ఒక బీఆర్ఎస్ నేతగా?
ఎస్, ఇప్పుడు డెఫినెట్గా ఇప్పుడు మనం మాట్లాడుతాను విమర్శించరు అంటారు, మేము విమర్శిస్తలేము, సద్విమర్శ చేస్తూ ఉన్నాం. మీరు కాళేశ్వరం కూలింది అంటున్నారు కదా, మరి వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత. అదేవిధంగా ఇప్పటిదాకా మీరు చెప్పినట్టు ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోతే ఇప్పటి వరకు ఆరు ఆరుగురు శవాలు బయటకు తీసుకురాలేదు దద్దమ్మ ప్రభుత్వం మీది. అసలు ఏమైందో తెలియదు. కనీసం దానికి ఒక కమిషన్ అయ్యారా? దానికి ఒక రిపోర్ట్, ఒక త్రిసభ్య కమిటీ, ఏ ఏదో ఒక కమిటీ అన్న నియమించాలి కదా ఏం జరిగిందనేది. అంటే వాళ్ళు అంత వేరే రాష్ట్ర పల్ల వ్యక్తులు కాబట్టి నీకంత చులకనా? ఇలా మీరు వచ్చినాక ఇలా ఈ ఇక్కడనే తెలంగాణ రాష్ట్రంలోనే మీరు వచ్చినాక మునిగిన ప్రాజెక్టులు, కూలిపోయిన ఎస్ఎల్బీసీకి దీనికి సమాధానం ఎవరు చెప్తారు? సో కాబట్టి ఇది ఏంది అంటే బట్టగాల్చి మీదేస్తే ప్రజల్లో ఏంది అంటే ఒక ప్రాపగండ చేయాలి, కాళేశ్వరం కూలింది కాళేశ్వరం కూలిందని. దీనివల్ల ఆయనకు వచ్చే లబ్ధి ఏంది అంటే పంచాయరాజ్ ఎన్నికల్లో సీటు గెలవడానికి. నీ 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 ఆలోచన ఆ విధంగా ఉన్నది. పంచాయరాజ్ ఎన్నికల కోసం ఒక రాష్ట్రానికి మొత్తం ఆ సంపదకు, రాష్ట్ర సంపదకు, రైతాంగానికి ఉపయోగకరమైన కాళేశ్వరాన్ని నువ్వు కూలేశ్వరం చేయాలంటే అది సాధ్యం కాదు డెఫినెట్గా.
అంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే కాళేశ్వరం మొత్తం కూడా కూలేశ్వరం అంటున్నారు. దానివల్ల రైతులకు ఎలాంటి న్యాయం జరగదంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ నేతలు ఇలాంటి ఆరోపణలు చేస్తే ముందుకెళ్తే ప్రజలంతా నమ్మి వాళ్ళకు ఓట్లేసే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ప్రజలెవరు నమ్ముతలేరండి. ఇలా నమ్ముతున్నది ఎవరే అంటే కాంగ్రెస్ వాళ్ళను. కాంగ్రెస్ వాళ్ళను నమ్మించడానికి వీళ్ళు పీపీటీలు పెట్టి అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఇప్పుడు ఒక అబద్ధం వంద సార్లు చెప్తే అదే నిజమని భావిస్తారు కాబట్టి ఇంతసేపు వీరి నోటి నుంచి ఓ ఏనాడు కూడా వాస్తవాలు రావు. నాడు ఎన్నికలప్పుడు గదే అబద్ధాలు చెప్పిండ్రు, అబద్ధాల మీద ఓట్లు దండుకున్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మళ్ళీ అదే అబద్ధాలను మళ్ళీ వేస్తూ వ్యవస్థను నడిపించుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి ఎన్నటికున్నా దీనికి ఒక పులి స్టాప్ ఉంటుంది. ఆ పులి స్టాప్ను ప్రజలే పెడతారు తప్పకుండా. అప్పుడు వాస్తవాలు ఇప్పటికే వాస్తవాలు గ్రహిస్తూ ఉన్నారు, ఒక్కొక్కటిగా తెలిసి తేలిపోతూ ఉన్నది. మీరు చేస్తున్న అరాచకాలను, మీరు చేస్తున్న అవినీతిని మొత్తం కూడా బట్టబయలు చేయడానికి ఇలా మా బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీగా మేము తప్పకుండా ప్రజల్లో ఉంటున్నాం, ప్రజలకు అన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నాం.